కూటమి తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు రామాంజనేయులు గారికి మాధవి గారికి అలాగే పార్లమెంట్ తరఫున పోటీ చేస్తున్న పెంసాని చంద్రశేఖర్ గారికి అతి ముఖ్యంగా మా అందరికీ ఒక అర్హత కల్పించిన మీ ముందు నుంచును పెట్టి మాట్లాడటానికి అర్హత కల్పించిన మా నాయకుడు కీర్తిశేషులు వంగవీటి రంగా గారికి జోహార్ తెలియజేస్తూ కేవలం ఒక నాదాలే కాకుండా మీ అభిమానంతో ఇంకా కేవలం పదే పది రోజులు ఉంది మన ప్రాంతాన్ని మనం కాపాడుకుందామా లేదా అని చెప్పనేది మన చేతుల్లో ఉంది బటన్ నొక్కి నొక్కి పాపం జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు అలిచిపోయారు ఇది ఒక అవకాశం అని చెప్పని ఐదు సంవత్సరాలు నొక్కుతూ ఉన్నారు మనందరికీ పదమూడో తారీఖున అవకాశం వస్తుంది మనమందరం బటన్ నొక్కి ఈ బటన్ రెడ్డి గారిని వెనక పంపించేద్దాం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నారు కులాల గురించి మాట్లాడుతూ అందరూ రకరకాలుగా చెప్తూ ఉంటారు ప్రతి ఒక్కరు ఒక ఏదో కులంలో కొడతాం ఆ కులాన్ని స్వార్థం కోసం వాడుకుంటే ఒక రాజకీయ నాయకుడిలాగా కొంతకాలమే పదవి ఉంటుంది అది ఆ పదవి కొంత ఐదు సంవత్సరాల తర్వాత ఉంటుందో ఊడిపోతో తెలియదు అది కానీ కుల బలాన్ని ప్రజల కోసం నుంచో పెట్టి ప్రజల తరఫున పోరాడే వ్యక్తిని ప్రజల నాయకుడి గుర్తు గుర్తిస్తారు అలాంటి ప్రజా నాయకుడు కీర్తిశేషులు వంగవీటి రంగా గారి చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నారు ఇవాళ అన్ని విద్వేషాలు అన్ని పక్కన పెట్టి కలిసికట్టుగా పోరాడాలని చెప్పని ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించినా సరే జనసేన సీట్లు దక్కు తీసుకున్నా సరే పవన్ కళ్యాణ్ గారు పిలిపించి పిలిపించారని చెప్పంటే ఈ ఎన్నికల వేళ జగన్ రెడ్డి గారు సిద్ధమని చెప్పంటే జన సైనికులు ఎప్పుడైనా సరే సై అని చెప్పంటూ దూసుకెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతానికి తప్పకుండా మన కోటమైపర్లు గెలిపించుకునే బాధ్యత మనందరం అని చెప్పి కూడా మేము అందరూ కోరుకుంటా ఉన్నాం ఈ ప్రాంతానికి గుంటూరు పార్లమెంట్ ప్రాంతానికి ఒక విశిష్టత ఉంది ఇది ఇంతకుముందు మీ పార్లమెంట్ సభ్యులు జయదేవ్ గారు జయదేవ్ గారు ఈ ప్రాంత సమస్యల మీద ఎన్నోసార్లు ఆయన గలం విప్పారు పార్లమెంట్లో అలాగే ఒక మంచి నాయకుడు ఒక మంచి మనిషి కింద మన ముందుకు వస్తున్న చంద్రశేఖర్ గారిని ఆయన వ్యక్తిగతంగా స్వార్థం చూసుకోవాల్సిన వాళ్ళ అవసరం ఏమీ లేనే లేదు ఈ ప్రాంత సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి అలాగే ఈ ప్రాంతంలో రాజధాని అనేది సగంలో ఆగిపోయింది ఆ ప్రాంతాన్ని మొత్తం అంతా అభివృద్ధి చేయాలని చెప్పని ఒక సంకల్పంతో ముందుకు వచ్చారు కాబట్టి మనందరం కలిసికట్టుగా ఆయనకు మద్దతు తెలియజేయాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం అలాగే గుంటూరు ప్రాంతం నుంచి నుంచుంటున్న మాధవి గారికి మనందరం కలిసి గట్టిగా పని చేయాలి చేయటమే కాకుండా అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత కూడా మనందరం తీసుకోవాలని చెప్పారు కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ పెద్దలు రామాంజనేయులు గారు ఒక మంచి బ్యూరోక్రాట్ కింద ఉన్నారు ఇవాళ ప్రజలు ప్రజల్లోకి వచ్చారు మనందరూ ఆశీసులు కోరుతున్నారు తప్పకుండా మనందరి మద్దతు ఆయనకు కూడా తెలియజేయాలి ఈ ప్రాంతం నుంచి మంచి మెజారిటీతో ఈ ప్రాంతం నుంచి ఒక గెలిపే కాదు మెజారిటీ ఎందుకు ముఖ్యం అని చెప్పంటే మూడు రాజధానులు కాదు ఒకటే రాజధాని అది అమరావతి అని చెప్పని తెలియజేయాల్సిన మనం ఇచ్చే మెజారిటీతో తెలియజేయాల్సిన రాష్ట్రం ప్రజలు తెలియాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని కూడా కోరుకుంటూ మాకు అప్పు చెప్పిన బాధ్యతలు మాకు ఇచ్చిన స్ఫూర్తి మా నాయకుడు కీర్తిశేషులు వంగ వంగ రంగా గారు ఒకే పిలుపు ఇచ్చారు అనేది చేయి చేయి కలుపు చేయి జారది గెలుపు అనేది ఆ పిలుపుతోటి స్ఫూర్తితోటి మీ అందరు ఆశీస్సులతో తప్పకుండా రాబోయే రోజుల్లో పది పది రోజుల పాటు మీరందరూ అండగా నుంచోండి తర్వాత ఐదు సంవత్సరాల పాటు మనకు గెలిపించుకునే అభ్యర్థులు మనతో పాటు కలిసికట్టుగా నడుస్తారు మన ప్రతి సమస్య కూడా తీరుస్తారని చెప్పని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఇవాళ మనందరం ఏదో గెలిచిపోతున్నాం అనే ఉద్దే వద్ద కష్టపడదాం ఈ పది రోజుల పాటు మన అభ్యర్థిని గెలిపించుకుందామని చెప్పని కూడా కోరుకుంటూ మీరు చూపించే అభిమానం తప్పకుండా పదమూడో తారీఖున ఓటు రూపేణ కూడా ఉండాలని చెప్పని కోరుకుంటూ మరొకసారి మా నాయకులు కీర్తిశేషులు రంగా గారికి జోహార్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను జోహార్ బిఎం రంగా